తనువు, ఆత్మ, మనస్సును ఏకం చేసే మహత్తర సాధనమే యోగా. ఉరుకులు పరుగులతో జీవితంలో మనిషి యాంత్రిక జీవితం నుంచి బయటపడటానికి యోగా ఎంతగానో దోహదం చేస్తుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లాలో 6200 ప్రాంతాల్లో 10 లక్షల మంది యోగాసన కార్యక్రమంలో పాల్గొన్నారు. కమాండ్ హెడ్ క్వార్టర్స్లో విద్యార్థులు గుర్రాలపై చేసిన యోగాసనాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరుపతిలోని ఎన్సీసీ నగర్లో ఉన్న ఎన్సీసీ హెడ్ క్వార్టర్స్లో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 45 నిమిషాల పాటు ఈ యొక్క యోగాసనాలను వేస్తున్నారు.
శీతలి ప్రాణాయామం. శీతలి అంటే చల్లదనం, శీతలి.
అంటే ఇక ప్రధానంగా మనం చూసినట్లయితే ఇక గుర్రాలపైన కూడా ఈ యొక్క ఆసనాలు వేస్తూ వినూత్న రీతిలో కూడా ఈ యొక్క ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఈ యోగా ఆసనాలు వేస్తున్నారు.
నాలుకను బెండ్ చేయాలి. నాలుకను బెండ్ చేసి నాలుక మధ్యలో నుంచి గాలి తీసుకోవాలి. ఇది జలంధర బంధం అంటారు.
అలాగే పూర్తిగా అంటే మనిషి యాంత్రిక జీవితానికి అలవాటు పడడంతో అనేక రోగాలకు దగ్గరవుతున్నాడు. దీనిపైనే ఈ రాష్ట్రాన్ని యోగాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వైజాగ్ వేదికగా ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
చాలామంది టాన్సిల్స్ ఉంటాయి కదా, టాన్సిల్స్ కూడా కరిగించుకోవచ్చు.
ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించడానికి కూడా ఏర్పాట్లు చేశారు.
భ్రామరి ప్రాణాయామం. భ్రామరి అంటే తేనెటీగ, అది నొక్కిందే తేనెటీగ.
అంటే దీంట్లో పూర్తిగా విద్యార్థుల నుంచి వయోవృద్ధుల వరకు ఈ యొక్క యోగాసనాల్లో పాల్గొని అంటే ఆరోగ్యకరమైన జీవితానికి అలాగే శారీరక మానసిక ఉల్లాసానికి ఈ యొక్క యోగా ఎంతగానో దోహదపడుతుంది.
సార్ చూడండి, క్లోజ్ చేయండి. కళ్ళు మూయండి కాసేపు.
అంటే యాంత్రిక జీవితానికి, ఉరుకులు పరుగుల జీవితానికి కొంత దూరంగా ఒత్తిడికి గురి కాకుండా ఉండడం కోసమే ఈ యొక్క యోగాసనాలు వేయడం ఎంతో ఉపయోగకరమని, ఆరోగ్యానికి కూడా ఉపయోగకరమని చెప్పి కూడా చెప్తున్నారు.
కళ్ళు కూడా చిన్నగా చేయొచ్చు. ఇలా కళ్ళు చేత్తో మూయండి. మేడం ఇంకోసారి చేయండి, ఇలా మూసుకోండి. ఇప్పుడు క్లోజ్ your eyes also. చాలు.
అంటే 2014లో ఐక్యరాజ్య సమితిలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ oh ప్రతిపాదన తీసుకురావడం జరిగింది.
Spectacles, remove your spectacles, remove your spectacles and close with your arms and see.
ఆ ప్రతిపాదనే జూన్ 21వ తేదీన ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలని చెప్పి కూడా ఈ ప్రతిపాదన చేశారు.
Inhale slowly, exhale any speed sound చేయాలి అంతే.
ఈ ప్రతిపాదనకు సంబంధించి 175 దేశాలు కూడా ఆమోదం తెలపడం కూడా జరిగింది. అంటే 2015 నుంచి ఈ యొక్క యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అమల్లోకి తీసుకొచ్చారు.
మీరు చేసే సౌండ్ గోడలు మొత్తం ఎఫెక్ట్ అవ్వాలి. దయచేసి అందరూ గట్టిగా.
అంటే ప్రతి సంవత్సరం జూన్ 21వ తారీఖున ఈ యొక్క యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అంటే ఈ రోజుకి కూడా ఓ ప్రత్యేకత ఉంది. ఉత్తరార్ధ భాగంలో ఈ యొక్క ఈ జూన్ 21 అనే తేదీ ఏదైతే ఉందో, అంటే పగలు యొక్క సమయం ఎక్కువగా ఉండడం వల్లే ఈ యొక్క అంతర్జాతీయ దినోత్సవానికి ఈ రోజు అనువుగా ఉంటుందని చెప్పి కూడా జూన్ 21ని యోగా దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దీనిలో భాగంగా విద్యార్థుల్లో కూడా చిన్నతనం నుంచే వారికి యోగాసనాలు వేయడం వల్ల కూడా వాళ్ళ ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చన్న ఉద్దేశంతోనే ఈ యొక్క యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని కూడా తీసుకురావడం జరిగింది.
ఇన్హేల్ స్లోలీ, భ్రామరి ప్రాణాయామం.
అంటే పూర్తిగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక ఆలోచన విధానానికి అనుగుణంగా అంటే ఈ యొక్క భారతదేశం ప్రపంచానికి ఈ యొక్క యోగాను పరిచయం చేసింది.
అందరూ గట్టిగా చేయండి. మీలో ఉన్న స్ట్రెస్ రిలీజ్ అయిపోతుంది, బ్యాడ్ ఫీల్ చేస్తున్నారు. దయచేసి thank you. Next ధ్యానం.
అయితే యోగా ద్వారా అనేక ప్రయోజనాలు కూడా ఉంది.
ధ్యాన ముద్రలో కూర్చోండి.
అంటే ప్రజల్లో పూర్తిగా ఇది కొంత అవగాహన లేకపోవడం వల్ల యోగాకి చాలామంది దూరంగా ఉన్నారు.
This last ఆసనం. ధ్యానం అందరూ కూర్చొని కళ్ళు మూసుకోండి.
అంటే వాళ్ళందరినీ యోగాకు దగ్గరగా చేసి రోగాలకు దూరంగా చేయాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరుగుతుంది.
ధ్యానంలో కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉండాలి. వెన్నెముక చిన్ముద్ర,
అంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ యొక్క అడుగుజాడల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan కూడా నడుస్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని యోగాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం కృషి చేస్తున్నారు.
చిన్ముద్రలో ఉండండి. కళ్ళు మూసుకుని తలను సమాంతరం ఉంచండి. ఆలోచన అదుపు చేయవద్దు, ఫ్లాసిడ్గా విడిచిపెట్టాలి, ప్రశాంతత సమస్య రావాలి.
ఇందులో భాగంగానే ఈరోజు 5 లక్షల మందితో వైజాగ్లో కూడా ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
Whenever you feel any stress, you can go to home, close your room and you can listen some very pleasant classical music, then closing your eyes.
అదేవిధంగా yoga కార్యక్రమాన్ని, yoga ఆసనాలను కూడా విద్యార్థులకు మరింత చేరువ చేయడం కోసం అంటే వాళ్ళకు పాఠ్యాంశం కూడా తీసుకురావాలనే యోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే వారంలో ఒకరోజు యోగా ఆసనాలకు కూడా సమయం కేటాయించాలన్న ఉద్దేశంతో కూడా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో naralokesh కూడా ఆ దిశగా ఆలోచనలు కూడా చేస్తున్నారు.
పిల్లలు ముఖ్యంగా భయం, కోపం, ఆందోళన, అలసట, నిరాశ పోగొడుతుంది. మానసిక ప్రశాంతత వస్తుంది.
అంటే పూర్తిగా విద్యార్థులను ఈ యొక్క యోగాకు దగ్గరగా చేసి రోగాలను దూరం చేయాలనే సంకల్పంతోనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్టు కూడా తెలుస్తుంది.
కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత, జ్ఞాపశక్తి, ఆలోచన శక్తి పెరుగుతుంది.
అంటే వైజాగ్లో జరగబోయే ఈ యొక్క 5 లక్షల మందితో చేస్తున్న ఈ కార్యక్రమం యోగాంధ్ర కార్యక్రమం ఈ యొక్క గిన్నీస్ బుక్ రికార్డులో కూడా స్థానం సంపాదించబోతుందని చెప్పి కూడా మనకు తెలుస్తుంది.
యోగులు ఏం చెప్తారంటే ధ్యానం చేస్తే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది.
అంటే పూర్తిగా విద్యార్థులను చిన్నతనం నుంచే ఈ యొక్క యోగాసనాలకు దగ్గరగా చేస్తే వారు మానసికంగా గాను అలాగే శారీరకంగా గాను కొంత దృఢత్వాన్ని కలిగి ఉంటారని చెప్పి, అలాగే అనేక రోగాలకు నివారణ కూడా ఈ యొక్క యోగాన్ని కూడా చెప్తున్నారు.
టాప్ టు బాటమ్ ఆ టాప్ టు బాటమ్ అంతా సర్ఫేస్ సంపాదించాలి.
ప్రధానంగా యోగా చేయడం వల్ల ఓ మనిషి యోగిగా తయారవుతారని చెప్పి జ్ఞాన సముపార్జన కూడా సులభంగా కూడా ఆర్జించడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవం ద్వారా తెలుస్తుంది.
అందరూ నమస్కారం చేసుకోండి.
కెమెరామెన్ సురేష్తో నారాయణ.